స్వామియే శరణమయ్యప్ప, స్వామి శరణం స్వామి. ఈరోజు మేము chalidona నరసింహస్వామి కాడికి అయితే వెళ్తున్నాం స్వామి. స్వాములందరం, మా సన్నిధానం స్వాములందరం భిక్ష సామాను సర్దుకోవడం జరిగింది. సో అక్కడికి వెళ్ళినాక lakshmi narasimha swamy temple ఎలా ఉంటుందో మీకు అందరికీ క్లారిటీగా అయితే చూపిస్తాం స్వామి. స్వామి శరణమయ్యప్ప, చాలా బాగుంటుంది. సో వీడియో మొత్తం అయితే చూడండి. చాలామంది చూడని వారు ఉంటారు. చాలా బాగా అంటే చాలా బాగా ఉంటుంది ఆ టెంపుల్ అనేది. సో ఈ ఎక్కువగా అయితే భక్తులందరూ సంక్రాంతి ముందర అయితే వెళ్తుంటారు. సో మేము కూడా ఈరోజు వెళ్దామని వెళ్తున్నాము. సో మ్యాక్సిమంగా అయితే శనివారం అయితే వెళ్తుంటారు భక్తులు చాలామంది. సో మే మేమైతే ఈరోజు అయితే వెళ్తున్నాం. స్వామి శరణమయ్యప్ప. చూడండి స్వామి, మా మణికంఠులు మొత్తం సామాన్ అయితే సర్దేశారు ఓమ్ని బండిలోకి. మా గురుస్వామిది బండి. మా గురుస్వామి chalidona నరసింహస్వామి కాడికి వెళ్దామని చెప్పాడు. సో అక్కడికి వెళ్తున్నాం అందరం. స్వామి శరణమయ్యప్ప. మా ఊరు దాటగానే ఒక మూడు ఊర్లు దాటి వెళ్ళాలి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానానికి. సో మొదటగా అయితే కిష్టాంపల్లి రావడం జరుగుతుంది. మా ఊరు నుంచి ఒక మూడు కిలోమీటర్లు ఉంటుంది. ఆ తర్వాత నరసింహపురం అనేది గ్రామం రావడం జరుగుతుంది స్వామి. స్వామి శరణమయ్యప్ప. సో మొత్తం మా ఊరు నుంచి chalidona నరసింహస్వామి వారి దేవస్థానానికి మనకు ఒక పది కిలోమీటర్లు అయితే ఉండడం జరుగుతుంది స్వామి. స్వామి శరణమయ్యప్ప. చూడండి స్వామి, ఇంకా కొద్ది నిమిషాలలో అయితే మనం అక్కడికి వెళ్తాము. అక్కడ మనకు చూడండి ఇక్కడ అవపడుతున్నాయి కదా ముందు గుట్టలు, ఆ గుట్టల దగ్గరికి మనం ఇప్పుడు వెళ్ళబోతున్నాం స్వామి. స్వామి శరణమయ్యప్ప. చూడండి స్వామి, నరసింహపురం తర్వాత పావనపల్లి గ్రామము, తుంగపాడు గ్రామం రావడం జరుగుతుంది. తుంగపాడు వచ్చిన తర్వాత ఇక్కడి నుంచి మనం లెఫ్ట్ తీసుకోవాలి స్వామి. చూడండి మేము వెళ్తున్నాం కదా, లెఫ్ట్ సైడ్లో ఉంటుంది దారి అనేది నరసింహస్వామి వారి దగ్గరికి. ఈ దారి పుంట వెళ్ళినట్లయితే మనకు చూడండి ముందు ముందు మనకి గుట్టలు అవపడుతున్నాయి కదా, అదే గుట్టల దగ్గరికి ఇప్పుడు మనం వెళ్ళబోతున్నాం స్వామి. స్వామి శరణమయ్యప్ప. ఇక్కడి నుంచి మనకి ముందు ఇంకొక కిలోమీటర్ వరకు అయితే ఉండడం జరుగుతుంది. చూడండి ఇక్కడ మనకు సైడ్లో అయితే పచ్చని పొలాలు కూడా ఉన్నాయి స్వామి. స్వామి శరణమయ్యప్ప. ఇదే గుట్ట స్వామి. మనం ఇంకా ముందు ఒక వంద మీటర్ల దూరంలో ఉన్నాము. ఇంకొక రెండు నిమిషాల్లో మనం అక్కడికి వెళ్ళడం జరుగుతుంది. స్వామి శరణమయ్యప్ప. చూడండి మీకు ముందు ట్యాంక్ అవపడుతుంది. అదేవిధంగా మనకు ప్రాజెక్ట్ కూడా అవపడుతుంది స్వామి. స్వామి శరణమయ్యప్ప. ఇక్కడ ప్రాజెక్ట్ అయితే పెద్ద ప్రాజెక్ట్ అయితే అవుతుంది స్వామి. శ్రీశైలము, నాగార్జున సాగరు, కృష్ణానది, తుంగభద్ర నది ఏ విధంగా ఉంటాయో అదేవిధంగా ఇక్కడ ప్రాజెక్ట్ అయితే కావడం జరుగుతుంది స్వామి. స్వామి శరణమయ్యప్ప. సో మొత్తానికైతే నరసింహస్వామి గుడి దగ్గరికి అయితే రావడం జరిగింది స్వామి. స్వామి శరణమయ్యప్ప. ఈరోజు మనం భిక్ష చేసుకోవాలి కాబట్టి ఇక్కడ భిక్ష కొరకైతే ముందు ఒక చిన్న గుడి అయితే ఉంటుంది. ఆ గుడి దగ్గర అయితే మేము దిగడం జరిగింది. స్వామి శరణమయ్యప్ప. ఇప్పుడు మనం భిక్ష చేసిన తర్వాత ఇక్కడ అవపడుతుంది కదా గు గుండు, అక్కడికే స్వామి మనం దర్శించుకోబోయేది. స్వామి శరణమయ్యప్ప. సో మొత్తం ఇక్కడ చెత్త చెదారం ఉంది కాబట్టి క్లీన్ చేసుకోవడానికి కొన్ని మండలు అయితే విరిచి ఈ విధంగా అయితే సాఫ్ చేయడం జరుగుతుంది స్వామి. స్వామి శరణమయ్యప్ప.
దుమ్ము లేకుండా నీటితో అయితే మొత్తం చల్లడం జరుగుతుంది. ఎందుకంటే మనం దీక్ష చేసేటప్పుడు మనకు దుమ్ము అనేది రాకుండా. అదేవిధంగా మన స్వాములు అయితే మొత్తం క్లీన్ చేసి తగలబెట్టేస్తున్నారు. మనకు నీట్గా ఉంటే చాలా బాగుంటుంది కాబట్టి స్వామి శరణమయ్యప్ప. ఇక్కడ చూడండి, మా గురుస్వామి, మా కత్తి స్వామి, మా బాలస్వాములు ఇక్కడ వంట అయితే స్టార్ట్ చేయడం జరిగింది. స్వామి శరణమయ్యప్ప. అందరూ కలిసి చిక్కుడుకాయ కానీ అన్ని కూరగాయలు అయితే కట్ చేసుకోవడం జరుగుతుంది. మేమంతా కలిసి మా గురుస్వామి స్వామి, స్వామి శరణమయ్యప్ప, మా గంట స్వామి అందరం కలిసి కాలీఫ్లవరు, చిక్కుడుకాయ అన్నీ అందరం కలిసి గిల్లుతున్నాము. స్వామి శరణమయ్యప్ప. ఎందుకంటే తొందరగా వంట చేసుకోవాలి కాబట్టి. పప్పు అయితే పొయ్యి మీద వేసాము, కాసేపట్లో అయితే పప్పు అయితే అయిపోతుంది. కాలీఫ్లవర్ బజ్జీలు అయితే వేస్తున్నారు మా స్వాములు ఈరోజు స్పెషల్గా. మా కత్తి స్వామి, హరిబాబు స్వామి, స్వామి శరణమయ్యప్ప. చిక్కుడుకాయ కూడా పొయ్యి మీద వేసాము. ఇంకా పావు గంటలో మనకు చిక్కుడుకాయ అయితే అయిపోతుంది. చూడండి స్వామి, పప్పు అయితే అయిపోయింది. ఇంకొక పోపు పెట్టేస్తే అయిపోతుంది మనకు పోపు చేస్తే. స్వామి శరణమయ్యప్ప. ఇక చిక్కుడుకాయ కూడా దగ్గర పడింది, ఉడికేసింది మొత్తం. సో మీకైతే ఖచ్చితంగా టెంపుల్ అయితే చూపిస్తాం స్వామి. స్వామి శరణమయ్యప్ప. ఎందుకంటే దీక్ష చేసిన తర్వాత అక్కడికి వెళ్తాము. ఎందుకంటే ఇప్పటికే మనకు లేట్ అయితే అయ్యింది దీక్ష తయారు చేసుకోవడానికి. సో ఇలా పప్పులో కొత్తిమీర కనుక వేసుకుంటే మనకు చాలా రుచి అయితే ఉంటుంది స్వామి. స్వామి శరణమయ్యప్ప. ఇప్పుడే మా కన్యాస్వాములు వచ్చారు. సో అన్ని వంటలు అయితే దగ్గర పడినాయి. ఇక పోపు మాత్రమే మిగిలింది. పోపు అయితే చేసుకొని సో పప్పు చిక్కుడుకాయ అయితే అయిపోయింది. చిక్కుడుకాయ వేపుతారు. ఇంకా ఇప్పుడు బాండి పెట్టిరు మా స్వాములు. కాలీఫ్లవర్ పకోడీ వేస్తున్నారు. స్వామి శరణమయ్యప్ప. కాలీఫ్లవర్ పకోడీ కూడా అయిపోయింది. సో అందరం స్నానాలు చేసి దేవునికి అయితే నైవేద్యం పెడతాము. అందరూ శరణాలు పలుకుతూ స్వామివారికి అయితే నైవేద్యం పెడతాము. స్వామి స్వామి శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప, శరణమయ్యప్ప. హరిహర సుతనే, అన్నదాన ప్రభువే, ఆపద్ బాంధవనే, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే, కరిమల కుండ్రమే, కరిమల ఏట్రమే, కరుప్ప స్వామియే.
అందరం హారతి తీసుకున్న తర్వాత గురుస్వామి వారి పాదాలు తీసుకొని స్వామి శరణమయ్యప్ప అందరం వడ్డించుకొని అందరం ఒకేసారిగా దీక్ష అయితే చేయడం జరుగుతుంది స్వామి. స్వామి శరణమయ్యప్ప. అందరికి సేవ చేసుకొని అన్నీ వచ్చాకనే అందరం వీక్షించడం జరుగుతుంది. స్వామి శరణమయ్యప్ప. అన్ని ఐటమ్స్ మనం చేసుకున్న ఐటమ్స్ అన్నీ వచ్చినాకనే చూసుకొని అందరం అయితే దీక్ష చేయడం జరుగుతుంది. స్వామి శరణమయ్యప్ప. ఇంకా అందరికైతే వడ్డించుకోవడం జరిగింది. ఇంకా కూర్చొని వీక్షించడమే స్వామి. స్వామి శరణమయ్యప్ప. సో ఇలాంటి సందర్భం ఎప్పుడు రాదు కాబట్టి వ్లాగ్ అయితే చేయడం జరుగుతుంది స్వామి. స్వామి శరణమయ్యప్ప. మా గంట స్వామి, కత్తి స్వామి, కన్యస్వామి, కన్యాస్వామి, గురుస్వామి, స్వామి శరణమయ్యప్ప, కత్తిస్వామి స్వామి, మా మణికంఠుళ్ళు ఇద్దరు, ఇక్కడ మా గురుస్వామి, నేను స్వామి, స్వామి శరణమయ్యప్ప. దీక్ష అయితే అయిపోయింది, ఇక దర్శనానికి అయితే వెళ్ళాలి.
కొట్టి స్వామి
ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. చూడండి స్వామి, టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాము మనము. ఇప్పుడు టెంపుల్ని దర్శించుకోవడానికి వెళ్తున్నాము. ఇక్కడ గుండం ఉంటుంది, గుండం కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడ వచ్చిన భక్తులందరూ ఇందులో స్నానం చేసి narasimha swamyని దర్శించుకోవడానికి అయితే వెళ్తారు. చూడండి స్వామి, ఇది గుండం అంటారు. మెట్లు కూడా కట్టించడం జరిగింది ఇక్కడ. ఇక్కడ దేవస్థాన కమిటీ వాళ్ళు. ఇక్కడ ఇంతకుముందుకు ఒక గుండం లాగా ఉండేది. సో భక్తులు చాలామంది వస్తున్నారు, గుండం సరిపోతలేదని ఇది చాలా పెద్దగా అయితే కట్టడం జరిగింది. మినిమం మన మనిషి లోతు కంటే చాలా తక్కువగా ఉంటుంది, ఎవరికి ఇబ్బంది కాకుండా. స్వామి శరణమయ్యప్ప. మా స్వాములు కాలు కడుతున్నారు
ఉంది.
చూడండి స్వామి. ఇక్కడ తిమ్మన్న స్వాములు, ఆంజనేయ స్వాములు చూడండి. కోతులు చాలా వరకు అయితే ఉన్నాయి, చాలా చిన్న చిన్నగా ఎంత చాలా బాగున్నాయి. స్వామి శరణమయ్యప్ప భయపెట్టిస్తుంది ఆ స్వామి చూడండి. స్వామి శరణమయ్యప్ప. చూడండి స్వామి, రేపైతే శనివారం ఎక్కువ భక్తులు వస్తుంటారు ఇక్కడికి. ఈరోజు ఇప్పుడిప్పుడే రావడం జరిగింది. అక్కడ అవపడుతుంది మనకి స్వామివారి రథము. ఈ సంక్రాంతికి అయితే గుంజడం జరుగుతుంది. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. లక్ష్మీ నరసింహస్వామికి జై. స్వామి చూడండి, ఇక్కడ మెట్లు, ఇక్కడ నుంచి స్వామివారి దర్శనానికి దారి. సో మెట్లు అయితే గుట్ట మీదకి చాలా వరకు అయితే ఉండడం జరిగింది, చాలా హైట్గా. ఇక్కడ అవపడుతున్నాయి పాత మెట్లు స్వామి. స్వామి శరణమయ్యప్ప. ఆ మెట్ల వెంబడి పోయేవాళ్ళు.
సో వాటిపైన వెళ్ళడానికి ఇబ్బంది అవుతుంది కాబట్టి ఈ విధంగా అయితే ఇప్పుడు కొత్త మెట్లు అయితే కట్టించడం జరిగింది.
ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. చూడండి స్వామి, చుట్టుముట్టు ఈ గుట్టల మధ్యలో ఈ యొక్క నరసింహస్వామి గుడి అయితే ఉండడం జరుగుతుంది. ఎటు చూసినా గుట్టలే చుట్టుముట్టు. సో ఈ గుట్టల మధ్యన లక్ష్మీ నరసింహస్వామి అయితే ఇక్కడ ఉండడం జరిగింది. ఇంకా దగ్గరికి వచ్చేసాం. మా కత్తిస్వామి ముందల ఉన్నాడు, దగ్గరలో ఉన్నాడు దర్శనానికి. చూడండి, ఈ గుండు కింద నరసింహస్వామి అయితే ఇక్కడ
వెలిసి ఉండడం జరిగింది.
లోపల ఎలా ఉంటుందో చూపిస్తాను. చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. ఒక నాగుమ పడగలాగా అయితే ఉండడం జరుగుతుంది. స్వామి శరణమయ్యప్ప.
మా గురుస్వామి ముందరనే వచ్చిండు ఇక్కడికి. నలుగురు స్వాముల్ని తీసుకొని వచ్చిండు ముందర, గంట స్వాముల్ని, కన్య స్వాములని. స్వామి పన్యవా
పో దర్శనం చేసుకోరా మేము చేసుకున్నాం అప్పుడే మూడు రౌండ్లు.
తిరిగిరా?
మేము మూడు రౌండ్లు తిరిగాం, మీరే తిరగాలి.
స్వామి శరణమయ్యప్ప. లక్ష్మీ నరసింహ స్వామికి.
చూడండి స్వామి, మనకు ఎదురుగా అవపడుతున్న గుండు కింద అయితే లక్ష్మీ narasimha swamy వారు వెలసించడం జరిగింది. మీకు చూపిస్తాను చూడండి. చాలా కిందికి అయితే ఉంది కదా గుండు, ఇందులో ఎక్కడ వెలిసిండని చాలామంది అనుకుంటారు. మీకు దగ్గరికి వెళ్ళి క్లారిటీగా చూపిస్తాను చూడండి స్వామి. ఇక్కడ భక్తులైతే సంక్రాంతి ముందర చాలామంది అయితే వస్తూ ఉంటారు. శనివారం శనివారం ఖచ్చితంగా అయితే వస్తుంటారు చాలామంది. చూడండి, ఇక్కడ ముడుపులు అయితే కట్టడం జరిగింది భక్తులు. ఏదైనా మొక్కుబడులు మొక్కుకుంటే ఇలా గుడ్డలో కట్టి ఇక్కడ కడతారు. సో వాళ్ళ మొక్కు తీరిన తర్వాత ఈ ముడుపులు అనేది విప్పడం జరుగుతుంది. స్వామి శరణమయ్యప్ప. రకరకాల కలర్ల గుడ్డలో అయితే ఇక్కడైతే ముడుపులు అయితే కడతారు. చూడండి స్వామి, లక్ష్మీ narasimha స్వామికి జై, లక్ష్మీ narasimha స్వామికి జై. చూడండి స్వామి, ఇక్కడ వెలసించడం జరిగింది ఆ స్వామివారు.
చూడండి, ఇంత పెద్ద కొండ పైన ఇంత పెద్ద గుండు కింద అయితే lakshmi narasimha swamy అయితే ఇక్కడ వెలసించడం జరిగింది. చూడండి, స్వామివారి పక్కనంగా మనకు ఒక రంధ్రం అయితే అవపడుతుంది కదా మీకు సైడ్ పొంటి. ఇందులోకి వెళ్ళి మనం స్వామివారి చుట్టూ అయితే తిరగాల్సి ఉంటుంది. అంటే మనము ప్రదక్షిణలు ఏ విధంగా చేస్తామో అదే విధంగా ఇందులోకి వెళ్ళి
చేయాలన్నమాట. స్వామి శరణమయ్యప్ప. ఇప్పుడు మా స్వాములు పోతుంటారు చూడండి ఏ విధంగా వెళ్తారో. మొత్తం సాష్టాంగ నమస్కారం ఏ విధంగా చేసామో అదే విధంగా పడుకొని అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఈ యొక్క గుండె అనేది స్వామివారికి ఒక నాగుపాము పడిగ ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ఉంటుంది. మనకు ఐదు పడిగల పాము ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఉంటుంది. చూడండి, మా స్వామి నడుముకు తుండు కట్టేశారు. చూడండి, ఈ విధంగా ఇక్కడికి వెళ్ళి చుట్టూ ఈ విధంగా ప్రదక్షిణాలు చేసినట్టుగా మనము బయటకు అనేది వెళ్ళడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ వెళ్తారు స్వామి. చూడండి స్వామి, ప్రతి ఒక్కరైతే ఇందులోకి వెళ్ళి అయితే వెళ్తారు. ఎంత లా ఉన్నా సరే మనిషి ఇందులోకి అయితే వెళ్ళడం జరుగుతుంది. అదే ఇక్కడ స్వామివారి మహత్యము చాలా బాగా అయితే ఉంటుంది. చూడండి లోపల ఏ విధంగా ఉంటుందో చూపిస్తాను మీకు. చూస్తున్నారు కదా, ఒక పడిగలాగా అయితే మనకు ఈ గుండె అయితే ఉండడం జరుగుతుంది స్వామివారి పైన చుట్టుముట్టు. అదేవిధంగా మళ్ళీ కింది దాకా మనకి ఉండడం జరుగుతుంది. చూడండి స్వామి, ఈ విధంగా అయితే ఉంటుంది ఇక్కడ. ఇక్కడ ఇదే అద్భుతం. కాబట్టి చాలామంది భక్తులు అయితే ఎప్పుడు వస్తూనే ఉంటారు నిత్యము. శనివారం రోజునైతే పబ్లిక్ అయితే మనకు ఇక్కడ దర్శనం చేసుకుంటానికైతే చాలా గంటల సమయం అయితే పడుతుంది స్వామి. స్వామి శరణమయ్యప్ప. ఈ విధంగా అయితే ఉంటుంది స్వామి, చాలా బాగుంటుంది.
చూడండి స్వామి, భక్తులు వస్తూనే ఉన్నారు. మేము వచ్చిన ఐదు నిమిషాలకి ఇక్కడ మాలాగానే చాలా
స్వామి శరణమయ్యప్ప. చూడండి స్వామి, ఈ విధంగా భక్తులు ఎప్పుడు వస్తూనే ఉంటారు ఇక్కడికి. రేపు శనివారం శనివారం అయితే ఎక్కువగా అయితే వస్తుంటారు. సంక్రాంతి ముందులో ఇంకా ఎక్కువ వస్తుంటారు భక్తులందరూ. స్వామి శరణమయ్యప్ప.
కాదు, ఇట్లా ఇట్లా ఇట్లా.
స్వామివారి దర్శనం అయితే అయిపోయింది. ఇక కిందికి వెళ్తున్నాము. స్వామివారి ముందు పెద్ద ప్రాజెక్ట్ అయితే అవుతుంది స్వామి. మీకు మొత్తం చూపిస్తాను క్లారిటీగా చూడండి స్వామి. స్వామి శరణమయ్యప్ప. చాలా పెద్దదిగా అయితే ఇక్కడ మనకి ప్రాజెక్ట్ అయితే కడుతున్నారు. శ్రీశైలము, నాగార్జున సాగరు, తుంగభద్ర నది, కృష్ణా నది ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ఇక్కడ కట్టడం జరుగుతుంది.
స్వామి శరణమయ్యప్ప. ఇక్కడ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి గుండం ఉంది. భక్తులు ఇక్కడ కాలు కడగరాదు, ఓన్లీ పవిత్రమైన ఈ వాటర్ని నెత్తిలో చల్లుకోవడం వల్ల నేను ఇక్కడ రాయడం జరిగింది దేవస్థానం కమిటీ. స్వామి శరణమయ్యప్ప. ఇప్పుడు ఆ గుండం చూపిస్తాను మీకు చూడండి. నీళ్లు ఎంత శుభ్రంగా ఎంత నీట్గా ఉన్నాయో. స్వామి శరణమయ్యప్ప.
చూడండి స్వామి, గుండము చాలా పెద్దదిగా ఉంది. స్వామి శరణమయ్యప్ప. ఇంకా పూర్తి అయితే కాలేదని మీకు కూడా తెలిసే ఉంటుంది. కాకపోతే ప్రాజెక్టు ఎక్కడ అనేది తెలియదు. ప్రాజెక్ట్ అనేది ఇక్కడనే స్వామి. ఈ chalidona నరసింహ స్వామి వారి ముందు అయితే ఇక్కడ మనకి కట్టడం జరుగుతుంది. స్వామి శరణమయ్యప్ప. ఒకవేళ ఈ ప్రాజెక్టు మొత్తం పూర్తిగా అయిన తర్వాత ఒకవేళ ఈ స్వామివారి గుడి డెవలప్మెంట్ అవుతుందని చాలామంది భక్తులు అయితే అనుకుంటున్నారు. సో అదేవిధంగా అయితే చాలా మంచిది. స్వామి శరణమయ్యప్ప.
పునర్దర్శన ప్రాప్తిరస్తు.